డాకు మహారాజ్ సినిమా చూసి బయటికి వస్తున్న విక్టరీ వెంకటేష్. విక్టరీ వెంకటేష్ ఇంకా నందమూరి బాలకృష్ణ గారు ఇద్దరు కూడా ఎంత మంచి స్నేహితులో మనందరికీ తెలిసిందే. ఇక వీరి స్నేహం గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే విక్టరీ వెంకటేష్ గారు ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంతగా అలరిస్తారో, ఆయన యొక్క అద్భుతమైన నటనతో ఫన్నీ విజువల్స్తో అందరినీ కూడా ఎలా మైమరుస్తారో మనందరికీ తెలిసిందే. అలాంటి విక్టరీ వెంకటేష్ గారికి నందమూరి బాలకృష్ణ గారి యొక్క సినిమాలు అంటే చాలా చాలా ఇష్టం. అందుకోసమని ఆయన సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయినా వెంటనే ఆ సినిమాను వీక్షిస్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారట. ఈ నేపథ్యంలోనే సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ సినిమా చూసి ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట విక్టరీ వెంకటేష్ గారు. వెంటనే ఆయన బయటికి వస్తూ ఈ సినిమా గురించి కొన్ని కీలకమైన విషయాల్ని చర్చించారట. మరి ఆయన మాట్లాడుతూ, డ్రైవర్ నానాజీగా బాలకృష్ణ గారి ఎంట్రీ ఇవ్వడం, కుటుంబ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు, కథ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, ఇక దబిడి దిబిడి పాట కానీ, విరామానికి ముందు వచ్చేటువంటి యాక్షన్ సన్నివేశాలు కానీ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఫ్లాష్ బ్యాక్ వచ్చే ఆ సన్నివేశాలు కూడా చాలా చాలా ఆకట్టుకున్నాయి. బాలకృష్ణ గారిని మునుపెన్నడూ చూడని రీతిలో కొత్త లుక్లో ఈ సినిమాలో చూడడం నన్ను చాలా చాలా సంతోషానికి గురిచేసింది. ముఖ్యంగా చెప్పాలంటే బాబీ దర్శకత్వంలో బాలయ్య బాబు సినిమా అంటే ఇలానే ఉండాలి అనేలా నాకు మాత్రం ఈ డాకు మహారాజ్ సినిమాని వీక్షించిన తర్వాత అర్థమైంది అంటూ ఈ సినిమా చాలా చాలా అద్భుతమైన హిట్ సంపాదించి బాలయ్య ఖాతాలోనే బిగ్గెస్ట్ హిట్గా అవుతుంది అంటూ నా నమ్మకమని, మరెన్నో సినిమాలతో ఇంత ఎనర్జీగా బాలయ్య గారు ముందుకు సాగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విక్టరీ వెంకటేష్ గారు ఈ డాకు మహారాజ్ సినిమాను వీక్షించి సంచలనమైన కామెంట్స్ చేశారట. మరి ఆయన చేసినటువంటి కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట తెగ వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.